Hi, Uma from Uma Parimalam YouTube channel. ఈరోజు నేను ఫేస్ చేసిన సిచ్యుయేషన్ గురించి మీతో నా అభిప్రాయం పంచుకుందామని. మన సాటర్డే మేము ఒక ఫ్యామిలీతో అంతా కలిసి పెళ్ళికి వెళ్దామని బయలుదేరాం. మేము ఇక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరితే మామూలు యూజువల్గా ఎంత one and half hours or one hour one and half hours maximum వెళ్ళిపోవాలి కూకట్పల్లి. ఆ రోజు మాకు మూడు గంటల పదిహేను నిమిషాలు పట్టింది వెళ్ళటానికి, తిరిగి రావటానికి కూడా మళ్ళీ అదే టైం. రాఖీ పౌర్ణమి, రాఖీ అసలు మొత్తం ఇళ్లల్లో ఎవరు జనం ఉన్నట్టు లేరు, మొత్తం బయటకు వచ్చేసారు, మొత్తం బయటకు వచ్చేసారు. అసలు బంపర్ టు బంపర్ ట్రాఫిక్, పక్కనే మోటార్ బైక్స్. ఆ మోటార్ బైక్స్ మీద చూస్తూ ఉంటే తల్లులు పిల్లల్ని, చంటి బిడ్డల్ని భుజాల మీద వేసుకొని, వర్షం పడుతోంది, it it was drizzling, ఆ చిన్న గుడ్డ కప్పి ఆ పిల్లకి అవసరమా అసలు? కొంచెం ఆలోచించండి, మీకేమనిపించట్లే? పిల్లలండి పాపం, వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళని భుజాలు వేసుకొని literally they are pedalling gents, but కదలటలేదు, traffic jams అనమాట. అసలు ఎంతో ఆశ్చర్యం అనిపించింది నాకు. అసలు ఏంటి ప్రజలు ఇప్పుడు ఈ వర్షంలో తడుస్తూ బిడ్డని భుజం మీద వేసుకొని రాఖీ కట్టడం ముఖ్యమా? పండగలు వస్తాయి, పండగలు నిజంగా మనకి సాంప్రదాయానికి పట్టుకొమ్మలు. కానీ మనం కూడా కొంచెం బిడ్డల గురించి ఆలోచించండి, పసిబిడ్డల గురించి. సో మూడు పావు ఆరు పావు ఆరున్నర గంటలు జస్ట్ హై సిటీలో. అంటే ఇదేదో బస్తీలో నరకం చూసాం ఆ రోజు. బస్తీలో భూతం అని ఒక సినిమా వచ్చింది మా చిన్నప్పుడు, నగేష్ యాక్టెడ్ ఇన్ it. ఇప్పుడు బస్తీలో నరకం అని ఒక సినిమా తీయచ్చు అనమాట. దీనికి ఎవరు కారకులు అంటే both government and as well as మనం కూడా. గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, మున్సిపాలిటీ అంటారు, టౌన్ ప్లానింగ్ అంటారు, తర్వాత పర్మిషన్స్ ఇచ్చి ఆ ఈ road transport departments, even what are they doing? ఇష్టం వచ్చినట్లు పర్మిషన్స్ ఇచ్చేస్తున్నారు. చెరువుల్లో ఎక్కడ పడితే అక్కడ. స్కూల్స్కి అసలు ప్రైమరీ స్కూల్ కానివ్వండి, స్కూల్ అనేది ప్లే గ్రౌండ్ లేకుండా అసలు ఎందుకంటే స్కూల్ పర్మిషన్స్ ఇస్తారు? మామూలు ఫ్లాట్స్లో ఇళ్లల్లో పెట్టేసి పిల్లల్ని కో తల్లులు కూడా తీసుకెళ్ళి వాళ్ళ బాధ్యత అయిపోయింది అమ్మయ్య అని చెప్పి కోళ్ల ఫామ్లో కోళ్ళని ఇసిరినట్టు ఇసిరి పారేసి the coming back. ఆ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళకి అసలు ఆట ఉండాలి కదా, శరీర పరిశ్రమ ఉండాలి కదా. మా చిన్నప్పుడు శరీర పరిశ్రమ చేయండి బాగుగాని పాడుతూ బంగారు పాపాయి బంగారు పాపాయి పాటలే పాడాలి పాపాయి చదవాలి మా మంచి చదువు. మేము అలా చదివాం. గవర్నమెంట్ స్కూల్ మేము చదివింది. బందర్లో లేడీ ఆమ్టన్లో తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్స్లో మేము చదివాం. ఎంత ఎక్సలెంట్గా రన్ చేశారండి అప్పుడు. ఎ- అసలు ఎంత బాగుండేవో స్కూల్స్. ఏవి ఆ కాన్సెప్ట్స్? ఇప్పుడు కాన్సెప్ట్స్ అంతా వేరు. ఐఐటి కాన్సెప్ట్స్, ఇంకేంటో గాడిద గుడ్డు కాన్సెప్ట్స్. తల్లిదండ్రులు కూడా అమ్మో మా పిల్లలు ఆ, ఆ కాన్ ఆ ఏదో మిస్ అయిపోతారు, ఏదో ఆ, పోగొట్టుకుంటారని చెప్పి ఉమ్, మన మన సైడ్ నుంచి కూడా చాలా తప్పులు ఉన్నాయి. పేరెంట్స్ కూడా ఆలోచించాలి. And as well as government. ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి గవర్నమెంట్ అసలు? అయినా ఒక పద్ధతిగా వాళ్ళు కూడా ఒక స్కూల్స్ అన్ని ఒక ప్లేస్ ఉందంటే ఆ ప్లేస్లో ఒక హెల్త్ సెంటర్. మొన్న నేను- మేము యూకే వెళ్ళొచ్చాము. బ్యూటిఫుల్ అండి. ఒక school and park and health centre. ఎన్ని అసలు వాళ్ళు ఇళ్ళకి పెద్ద పెద్ద మనకిలాగా స్పేషియస్గా ఇల్లు ఫ్లాట్స్ ఉండవు అక్కడ. ఇంటికి చాలా తక్కువ స్పేస్ ఇస్తారు. They give more importance to the nature. ఇది భగవద్గీతలో కూడా చెప్పారండి, రాసుంది. మీరు కావాలంటే యు ఏంటంటే ఎవరి పని వాళ్ళు చెయ్యండి, ఎవరి పని వాళ్ళు ఆ, చిత్తశుద్ధితో చేస్తే నేచర్ని మనం అగ్రివేట్ చెయ్యం. నేచర్ కూడా కోపం వస్తుంది. Nature is nothing but God. ఇప్పుడు జరిగింది అదే, నేచర్ని అగ్రివేట్ చేసి పారేసాం, తిరగబడుతోంది. ఈ అకాల వర్షాలు, కుండపోత వర్షాలు ఆ భగవద్గీతలో రాసినట్టే జరుగుతోంది. కొంతకాలం తర్వాత నేచర్ తిరగబడుతుంది. చెరువుల్లో ఇల్లుకి పర్మిషన్స్ ఇచ్చేయడం, ఫ్లైఓవర్లు ఎక్కడ పడితే అక్కడ ఫ్లైఓవర్లు in the name of developing city అని చెప్పి. ఏం డెవలపింగ్ అండి? వర్షం పడితే కరెంటు పోతుంది, వర్షం పడితే మనం ఆ, కార్లు ఇంట్లో పెట్టుకుని బోటుల్లో వెళ్ళాలి. ఇదే డెవలప్మెంట్ అంటే? ఒక్కసారి అంటే మా ఈ పిల్లలకి అట్లీస్ట్ పిల్లలు స్కూల్ పిల్లలకి ఇబ్బంది కలగకుండా గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఎయిట్ టు టూ రెస్ట్రిక్ట్ చేసి, ఆ, ఇది స్కూల్ జోను, ఇది స్కూల్ టైమింగ్స్ అంటే వెళ్ళే వాళ్ళకి కూడా ట్రాఫిక్ కి అంత అంతరాయం రాదు. ఎందుకంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, okay this is school time, school zone, ఇక్కడ రష్ ఉంటుంది, ఈ ప్లేస్ వదిలేసి మనం అటు వెళ్ళాలి, అలా ఒక ఐడియా వస్తుంది. అలా కాకుండా రోడ్డు మీద కూడా రె- రె- రెండు డివైడ్ చేసి ఒక సైడ్ అంతా బైక్స్ అండ్ ఆటోస్ అంతే, సైకిల్స్, బైక్స్, ఆటోస్, ఆ ఫుట్ ఫుట్పాత్ మీద జనం నడవాలి. ఇటు సైడ్ అంతా కార్లు, బస్సులు, బిగ్ వెహికల్స్ should go. ఇలా డివైడ్ చేసినప్పుడు మీ ఇప్పుడు చైనా కానివ్వండి, మనం తెగ మెచ్చేసుకుంటాం కదా, సింగపూర్ కానివ్వండి, ఎందుకు అలా ఉన్నాయి? అక్కడ పనిష్మెంట్స్, పనిష్మెంట్స్ అండ్ ఫైన్స్. మనకేంటండి ఎంత స్వేచ్ఛ అసలు వస్తోంది మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్. మనల్ని కొట్టేవాడు ఎవడన్నా ఉన్నాడా? <laughs> నో వే. సివిక్ సెన్స్ తక్కువ.
నిజం చెప్పాలంటే మన కంట్రీలో అందరం కూడా అలా ఉన్నాం. ఆలోచించండి మీరే, ఎందుకు వాళ్ళు బాగున్నారు, మనం ఎందుకు బాగాలేదు? ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి బండాలు, ఎక్కడ పడితే అక్కడ శానిటరీ ప్యాడ్స్ ఓపెన్లీ డిస్పోజ్డ్, ఎక్కడ పడితే అక్కడ నాలాలోంచి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది, కంపు. టిఫిన్స్ అక్కడే తింటాం, అక్కడే పడేస్తాం, అక్కడే పడేస్తాం, మనం తింటాం అయిపోతుంది కదా. ఏంటి, what is this? జంతువులు బెటర్ ఏమో కదా మనకంటే. అలా ఆలోచిస్తే కొద్దిగా ఆలోచించండి మనం కూడా. తర్వాత government okay two two suggestions నాకు, ఎందుకంటే school timings and divide the road for the bikes and autos and the other road is for cars and vehicle other vehicles. కొంత అలా డివైడ్ చేస్తే కొంత ఈజ్ అవుతుంది. నా సైడ్ నుంచి సజెషన్స్ అవి. ఇంకా మంచి సజెషన్స్ మీరు ఇవ్వచ్చు. మన సైడ్ నుంచి ఏం చేయాలంటే, ఇప్పుడు చెప్పాం కదా, ఇప్పుడు డిస్కస్ చేసాం కదా, ట్రాష్ అది ఎక్కడ పడితే అక్కడ పడేయకండి అని. డ్రైనేజీలు ఇవన్నీ పూడుకుపోతాయి కదా కొంచెం. ఆ తర్వాత హౌస్ వైఫ్, హౌస్ వైఫ్ అనేది చాలా వరం అండి అసలు. It's a privilege for a woman to be as a housewife at home. ఎంత సెక్యూర్డ్, ఎంత హాయిగా, ఎంత పని చేస్తాం, ఎంత మాక్సిమం కొంత పని చేసి మన ఇష్టం వచ్చినప్పుడు రెస్ట్ తీసుకోవటం. It's a wonderful job actually. తేలిక అని నేను అంటలేదు, కానీ ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు అది. పెళ్ళైన కొత్త మొదట్లో నేను కూడా జాబ్ టేకప్ చేస్తానంటే ఈయన ఒకటే మాట చెప్పారు, నీకు అవసరమా ఆలోచించుకో, అవసరమైన వాళ్ళ కోసం జాబ్ వదిలేయి. అప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో ఇండియాలో ఇంటికొకళ్ళు జాబ్ చేస్తే చాలు, ఎందుకంటే అవసరం, అన్ఎంప్లాయ్మెంట్ అంతగా ఉండేది అప్పుడు. ఇప్పుడు అందరూ చేస్తున్నారు, ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అవసరాలు అవసరాలంటే అవసరాల్లో కూడా మనం కొంచెం ఆలోచించుకోవాలి. అంటే మన చేతిలో ఐఫోన్ ఉంటేనే మనకి స్టేటసా చెప్పండి? iPhone or whatever it is, మన ఇంట్లో పెద్ద టీవీ, ఐఫోన్ ఇవి ఉంటేనే మనం స్టేటస్ మెయింటైన్ చేయగలమా? అలా అనుకోకుండా కొద్దిగా మన అవసరాలు ఖర్చులు కూడా తగ్గించుకుంటే సంపాదించే మగవాడి మీద బర్డెన్ పడదు. వాళ్ళు ఎక్కడో ఎక్కడో తిరిగి ఎన్నో రకాలుగా సంపాదించి మగవాడు ఇంటికి వస్తాడమ్మా. ఇంటికి రాగానే ఈవెన్ తల్లిదండ్రులు కానీ మందులు తీసురా, పాలు తీసురా, అరటిపళ్ళు కావాలి, రాత్రికి ఇంట్లో పెరుగు లేదు, ఎలా ఉంటుంది చెప్పండి వాళ్ళకి? తిరిగి తిరిగి ఇంటికి వచ్చే దేనికి? అది ఇల్లు, హోమ్.
కొంచెం కొంచెం వాళ్ళకి కుషనింగ్ మనం ఇవ్వగలిగితే, ఇప్పుడు అది కావాలి ఇది కావాలి, అమ్మాయి పెద్దదైంది, అమ్మాయికి ఫంక్షన్ చేయాలి, ఖర్చులు పెంచేసి ఇలా మార్నింగ్ నుంచి కొంచెం ప్లాన్ చేసుకొని, అంటే మనమే పక్క కొట్టుకెళ్ళి ఏమేం కావాలో తెచ్చేసుకుని అతని ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ అతని బయటికి వర్షంలో పంపకుండా మనమే కొద్దిగా అన్నీ కొనేసుకుని మనమే సర్దుకుంటే, అంటే మగవాడనేవాడు షాపింగ్ చేయాలి, తీసుకురావాలి, నేను వంట చేస్తాను అనే రూల్స్ పెట్టుకోకండి. అలాగే మగవాళ్ళు కూడా ఆడవాళ్లే వంట చేయాలి, లేకపోతే ఆడవాళ్లే అన్ని పనులు చేయాలి అని వాళ్ళు పెట్టుకోకూడదు. వర్కింగ్ విమెన్ ఉన్నారంటే వర్కింగ్ విమెన్ ఇంకా బాధలు వేరే వాళ్ళు. అందుకే చెప్తున్నా, అమ్మాయిగా పుట్టడం అనేది నేను I feel it as a privilege. ఆ కొన్ని ప్రివిలేజెస్ ఉన్నాయి, ఆ ప్రివిలేజెస్ మనం వదులుకోకూడదు, హాయిగా అనుభవించాలి ఆ ప్రివిలేజెస్. నేను ఒక సినిమా చూసాను యూట్యూబ్లో, I think పేరు సుజాత సుబ్రహ్మణ్యం. అందులో హీరోయిన్ దగ్గరికి ఇతను పెళ్లి చూపులకు వెళ్తాడు. పెళ్లి చూపులకు వెళ్తే నువ్వు ఇతనికి ఏంటంటే పాపం కష్టపడుతుంటాడు, పదిహేను వేలు జీతం వస్తుంటుంది. అమ్మాయి కూడా కొంచెం వర్క్ చేస్తే కొంచెం నిలదొక్కుకోవచ్చు అని, మీరు పెళ్లి తర్వాత ఏం చేస్తారు అంటే చాలా సీరియస్గా చెప్తుంది, I want to be a home housewife only, house వైఫ్గానే ఉంటాను, ఉండి మా అమ్మమ్మ మా నాయనమ్మ చేసిన అప్పడాలు, వడియాలు, పచ్చళ్ళు వీటన్నిటి కాపాడుతాను, వాటికి పేటెంట్ రైట్స్ నేను తీసుకొని వాటన్నిటి నేను కాపాడుతాను, నేను హౌస్ వైఫ్గానే ఉంటానని చెప్తుంది. <laughs> నాకు చాలా నచ్చింది ఆ క్యారెక్టర్. సో అసలు ఈ వర్కింగ్ విమెన్ వచ్చేటప్పుడు కొద్దిగా ప్లాన్ చేసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ తిట్టుకోవటం, మళ్ళీ ఈ ఈ ఘర్షణ అనవసరం. మళ్ళీ ఎటొచ్చినా వాళ్ళు సఫర్ అవుతారు, వీళ్ళు సఫర్ అవుతారు, మధ్యలో పిల్లలు are the more, they take more. అందుకని వచ్చేటప్పుడు అన్నీ ఏమేం కావాలో ఒక్క నిమిషం ఆపి కనిపించిన కాయగూరలు కానివ్వండి ఏదో ఒకటి మనం వేసుకుని వచ్చేస్తే అతనే తీసుకురావాలి, అతనే వెళ్ళాలి అని ఇలా డ్యూటీలు వేసుకోకండి. హక్కులు ఇది అని పెట్టుకోవద్దు. వంట చేయటం ఒక్క ఆడవాళ్ళకే కాదు, ఇప్పుడు మగవాళ్ళు కూడా బాగా చేస్తున్నారు, సహాయం చేయాలి. అలాగే బజార్లకి వెళ్తే మగవాడే తీసుకురావాలి, ఎవడి కోసం తీసుకురాడు అని అలా అనుకోకండి. Maybe I'm wrong, మీరు కూడా ఆలోచించమని చెప్తున్నాను, ఇది మీ ఇష్టం. ఓకే, ఈ రోజుకి ఈ ట్రాఫిక్ గురించి మీరు కూడా ఆలోచించాలి. ఆలోచించి మీరు కూడా కొన్ని సజెషన్స్ తీసుకొని చెప్తే బాగుంటుంది. Bye bye, thank you.